నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు క్యాబేజీ అల్లం పచ్చి కొబ్బరి ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది. అన్నంలో డైరెక్ట్గా కూడా కలుపుకొని తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, అల్లము, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా మనకి కారం ఎంత కావాలో అంత, ఒక క్యాబేజీ. పచ్చిమిరపకాయలు ఇంకా కారం వేయమన్నమాట దీంట్లో, పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి మనకి ఎంత కారం కావాలో చూసుకొని, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎంత కారం కావాలో, మనం ఎక్కువ కారం తింటామా తక్కువ అని చూసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటి కోసం అని చెప్పి పచ్చిమిరపకాయలు అల్లము మిక్సీలో వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి, చిన్నులపాయ వేసి మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది కూడా పేస్ట్ లాగా చేయకూడదు, కొద్దిగా కచ్చా పచ్చగా చేసేసి పెట్టుకోవాలి. వాటర్ వేయకూడదు దీనిలో. ఇది లాస్ట్లో వేస్తాం మనం, అంతా క్యాబేజీ మగ్గిన తర్వాత వేస్తామన్నమాట. అందుకని చెప్పేసి దీంట్లో వాటర్ వేయకూడదు. కచ్చా పచ్చాగా కొద్దిగా నీళ్ళు లేకుండా రుబ్బి పక్కన పెట్టుకోవాలన్నమాట. నాలుగు ఐదు చిన్నులపాయల రెబ్బలు వేసి పక్కన పెట్టుకోవాలి, మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాండీలు పెట్టుకొని కొద్దిగా నూనె వేసి కొద్దిగా తిరగమాత గింజలు వేయాలి. అవన్నీ తిరగమాత గింజలు కలిపి పెట్టుకొని ఉంటాను. జీలకర్ర, ఆవాలు, సాయి పెసరపప్పు కలిపి పెట్టేస్తాను అనమాట. తర్వాత ఉల్లిపాయ వేసి వేయించేసేయాలన్నమాట. ఇది కొద్దిగా గోల్డెన్ ఫ్రై వచ్చాక, గోల్డెన్ ఏం కావాలని కొద్దిగా వేగాక ఒక స్పూన్ సాల్ట్ వేసేసి కొద్దిగా వేగిన తర్వాత క్యాబేజీ వేయాలన్నమాట. ఒక స్పూన్ సాల్ట్ మొత్తానికి సరిపోద్దు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేటప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేస్తాను, అందుకని చెప్పేసి కొద్దిగా ఇప్పుడు కొద్దిగా లాస్ట్లో మనము కొబ్బరి వేసిన తర్వాత ఒక స్పూన్ మనకు సరిపోకపోతే ఎంత అంత చూసుకొని వేసుకోవాలి, టేస్ట్ని బట్టి అనమాట. కొద్దిగా పసుపు వేసేసి వేయించేసేయాలి. ఇది వేయించిన తర్వాత ఇదంతా ఏ తొందరగా వేగిపోద్ది. వేగిపోయిన తర్వాత క్యాబేజీ వేసేయాలన్నమాట. క్యాబేజీ కూడా నేను సో అంటే చేతితోటి కట్ చేస్తే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా వస్తుంది అని చెప్పి దీనిలో వేసేస్తాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దీంట్లో పెట్టేసి మనం ప్రెస్ చేసామంటే అవి అన్నీ ఈవెన్గా వస్తాయి, లేదంటే అన్ఈవెన్గా తయారవుతాయి. ఇప్పుడైతే ఒకటే పద్ధతిలో కొద్దిగా పౌడర్ పౌడర్గా అంటే పీసులు పీసులుగా నీట్గా వస్తుంది అనమాట. అందుకని చెప్పి దీంట్లో కట్ చేసి వేస్తాను. ఇంకా ఇదే సరిపోయిన తర్వాత ఇది కొద్దిగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి కాసేపు కలబెట్టేసి మూత పెట్టేస్తే సరిపోయిద్ది, మగ్గిద్ది. ఇది మగ్గిన తర్వాత మనము కొబ్బరి దీన్ని వేసేసి కొద్ది పచ్చివాసన పోయేదాకా వేయించేస్తే క్యాబేజీ ఫ్రై రెడీ. ఇది దేనిలోకైనా బాగుంటుంది. మన పెళ్ళిళ్ళల్లో కానీ లేదంటే ఎక్కువ పెళ్ళిళ్ళల్లోనే వేస్తుంటారు. ఇంట్లో అంటే ఇంత తతంగం చేయరు యాక్చువల్గా. అందుకని చెప్పేసేసి ఇది డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్గా. మామూలుగా అయితే క్యాబేజీ ఫ్రై చేసి చిన్నులపాయ కారం అవి వేస్తారు, అదంత టేస్ట్ అనిపించదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే. మగ్గిన తర్వాత కొద్దిగా అవి ఎండు కొబ్బరి మిక్సీది పట్టింది కలిపేసేసి అది కొద్ది పచ్చి వాసన పోయేదాకా ఏం చేస్తే క్యాబేజీ ఫ్రై రెడీ నీట్గా.